మూడుముళ్ల బంధం episode eight ninety three. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ ఒక క్షణం వైష్ణవి వైపు అలాగే చూస్తూ అది కాదురా అని వైష్ణవి వైపుకి అడుగులు వేస్తుంటే వైష్ణవి ఇంకో పిల్లో తీసుకుని విక్రమ్ పైకి కోపంగా విసురుతుంది. విక్రమ్ వెంటనే ఆ పిల్లోని కాచి పట్టుకుని వైషు అని అంటుంటే వైష్ణవి మళ్ళీ కోపంగా ఇంకో పిల్లో తీయబోతుంటే విక్రమ్ స్పీడ్గా వైష్ణవిని చేరి ఒక్కసారిగా వైష్ణవిని ఎత్తుకోగానే వైష్ణవి విక్రమ్ చేతిలో చేపపిల్లలాగా కొట్టుకుంటూ వదులు నన్ను అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మో అస్సలు వదలను, వదలానంటే నువ్వు నన్ను ఇలాగే కొడుతూ ఉంటావు, అసలు ముందు నీకు ఎందుకు కోపం వచ్చిందో చెప్పు అని అంటుంటే మర్యాదగా నన్ను వదులు అని వైష్ణవి చాలా కోపంగా అంటుంది. ఇంకా విక్రమ్ కొంచెం ముందుకు నడిచి వైష్ణవిని వదిలి వెంటనే వైష్ణవి కదలకుండా విక్రమ్ వైష్ణవిని గోడకి లాక్ చేస్తాడు. ఇప్పుడు చెప్పు ఎందుకంత కోపంగా ఉన్నావు అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అసలు మార్నింగ్ నుండి ఎక్కడికి వెళ్ళావు, నీకు ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా, కనీసం ఒక్కసారైనా నా ఫోన్ని లిఫ్ట్ చేయాలని అనిపించలేదా అని వైష్ణవి కోపంగా అంటుంది. వైషు అది కాదురా, ముందు ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు నాపై ఇంత కోపం చూపించడం కరెక్ట్ కాదు. నువ్వు చెప్పింది నిజమే, నువ్వు నాకు చాలాసార్లు కాల్ చేశావు, కానీ నాకు అస్సలు ఖాళీ లేదు. నీ ఫోన్ అటెండ్ చేశానే అనుకో, నువ్వు ఇంటికి రమ్మని అంటావు, మళ్ళీ నీ మాటని నేను కాదనలేను, అందుకే ఫోన్ అటెండ్ చేయలేదు అని విక్రమ్ చెప్తుంటే అయితే నాతో మాట్లాడకు అని కోపంగా అంటుంది వైష్ణవి. అబ్బా వైషు, ముందు జరిగింది చెప్పనిస్తావా? టెన్ డేస్ నుండి అస్సలు ఖాళీ ఎక్కడుంది? ఒక పక్క మన పెళ్ళి అయితే వెంటనే వంశీ పెళ్ళి, అసలు టైం కొంచెం కూడా సరిపోలేదు. పెళ్ళిళ్ళైతే ఎంత ఘనంగా జరిగాయో నీకు తెలుసు, మరి మన పెళ్ళిళ్ళు అంత ఘనంగా జరగడానికి కారణమైన వాళ్ళకి పేమెంట్ ఇవ్వకుండా ఉండడం కరెక్ట్ కాదు కదా అని విక్రమ్ అనగానే వైష్ణవి అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ వైష్ణవి కొంచెం శాంతించింది అని తెలుసుకుని ఇంకా వైష్ణవిని సోఫాలో కూర్చోబెట్టి నెమ్మదిగా వైష్ణవి పక్కనే కూర్చుని, వైషు అసలు ఏం జరిగిందంటే మన మ్యారేజ్లో ఎంతోమంది వర్క్ చేశారు నీకు తెలుసు కదా, మరి వాళ్ళందరికీ పేమెంట్ క్లియర్ చేయాలి. స్టార్టింగ్లో విరాజ్ అయితే హాఫ్ పేమెంట్ చేసేసాడు, మరి మిగతా హాఫ్ పేమెంట్ చేయకపోతే అసలు బాగుంటుందా? మార్నింగ్ నుండి అదే పనిలో ఉన్నాను. ఒక పక్క డెకరేషన్ వాళ్ళకి, మరో పక్క పెళ్లిలో ఎటువంటి మిస్టేక్ లేకుండా అందరికీ అన్నీ దగ్గరుండి చూసుకున్న స్టాఫ్కి, క్యాటరింగ్ వాళ్ళకి అందరికీ కూడా పేమెంట్స్ క్లియర్ చేయాలి కదా. మార్నింగ్ నుండి అదే సరిపోయిందిరా. అందరికీ పేమెంట్ క్లియర్ చేసి మళ్ళీ ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ కూడా మొత్తం క్లీన్ చేపించి ఇంటికి వచ్చేసరికి ఇదిగో ఇంత టైం అయింది అని చెప్పేసరికి, అంటే మార్నింగ్ నుండి నువ్వేమీ తినలేదా అని వైష్ణవి అడుగుతుంటే లేదు అని విక్రమ్ తన తలని అడ్డంగా ఊపుతాడు. అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా?
ఎంత పనిలో పడిపోతే ఫుడ్ కూడా తినకుండా ఉంటావా? ముందు లేకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పగానే విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ ఉండగా, ఇంకా నా ఫేస్ చూస్తావేంటి పదా అని చెప్పి వైష్ణవి కబోర్డుల నుండి బాత్ టవల్ తీసి విక్రమ్ చేతిలో పెట్టి విక్రమ్ని వాష్రూంలోకి తోసేస్తుంది. రాక్షసి ఏది వచ్చినా పట్టలేము అని విక్రమ్ నవ్వుకుంటూ ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. వైష్ణవి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంది. విక్రమ్ ఫ్రెష్ అయ్యి వచ్చినా కూడా రూమ్లో వైష్ణవి అలికిడి కనిపించకపోయేసరికి ఏది రాక్షసి కనిపించడం లేదేంటి అని అనుకుంటూ తన డ్రెస్ తీసుకుని ఇంకా రెడీ అయ్యి వైష్ణవి గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక టెన్ మినిట్స్ తర్వాత వైష్ణవి ప్లేట్తో లోపలికి వస్తుంటే విక్రమ్కి అర్థం కాదు. వైష్ణవి విక్రమ్కి ఎదురుగా కూర్చుని చేతిలోకి ప్లేట్ తీసుకోగానే దానిలో ఉన్న ఫుడ్ చూసి విక్రమ్ వైష్ణవి వైపు షాక్గా చూస్తూ ఇవెప్పుడు ప్రిపేర్ చేశావు అని అంటుంటే, నీకోసం నేనే వేడివేడిగా చేశాను, ముందు తిను తర్వాత మాట్లాడుకుందాం అని వైష్ణవి ఎంతో ప్రేమతో విక్రమ్కి చిన్నగా తినిపిస్తూ ఉంటుంది. వైష్ణవి తనపై చూపించే ప్రేమకి విక్రమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే అలాగే వైష్ణవి పెట్టే ఫుడ్ని తింటూ ఉంటాడు. చూడు, ఇంకెప్పుడైనా నువ్వు బిజీగా ఉంటే నాకు ఒక మాట ఫోన్ అటెండ్ చేసి చెప్పు, నువ్వెక్కడున్నా నేను నీ కోసం ఫుడ్ తీసుకొస్తాను. ఇంకొకసారి ఇలాగా ఉపవాసం చేసావనుకో అస్సలు ఊరుకోను అని వైష్ణవి వేలు పెట్టి బెదిరిస్తుంటే అమ్మో అంత సాహసం చేయను అని విక్రమ్ నవ్వుతూ అంటాడు. సర్లే పద, వంశీ అనేది తన్వి వాళ్ళ కార్యం ఉంది కదా, చాలా పనుంది, రూమ్ డెకరేట్ చేయాలి, నాకు హెల్ప్ చేద్దు కానీ అని అంటుంటే తప్పకుండా మేడం అని విక్రమ్ నవ్వగానే వైష్ణవి కూడా విక్రమ్ నవ్వుకి జత కలుపుతుంది. ఇంకా విక్రమ్, వైష్ణవి, తరుణ్ వాళ్ళందరూ కలిసి వంశీ మరియు తన్వి వాళ్ళ రూమ్ని డెకరేట్ చేస్తూ ఉంటారు. రూమ్ మొత్తం చాలా రకరకాల ఫ్లవర్స్తో అందంగా డెకరేట్ చేస్తారు. ఒక పక్క తన్వి రూమ్లో కూర్చుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. లేడీస్ అందరూ కూడా తన్విని రెడీ చేస్తూ ఉంటారు. ఇప్పుడే కదా మా పెళ్లి జరిగింది, అప్పుడే వీళ్ళు ఇలా ఫస్ట్ నైట్ అంటే ఎలా, చాలా టెన్షన్గా ఉంది. వంశీ సార్కి నేను ఇలా భయపడుతున్నానని తెలిస్తే చాలా ఫీల్ అవుతారు. అలా అని వెంటనే ఫస్ట్ నైట్ అంటే ఎందుకో చాలా భయం వేస్తుంది అని తన్వి తన మనసులో అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. వైష్ణవి, విక్రమ్ ఇద్దరు రూమ్ డెకరేట్ చేస్తూ ఉంటారు. వైష్ణవి రూమ్ మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తూ ఉండగా విక్రమ్ వైష్ణవిని వెనుక నుండి హగ్ చేసుకుని వైషు అని అంటుంటే వైష్ణవి తన తల వెనక్కి తిప్పి ఏంటి అని అనుమానంగా అడుగుతుంది.
ఏం చూస్తున్నావు అని విక్రమ్ అడుగుతుంటే ఇంకేం చూస్తాను, అన్ని రూమ్లో కరెక్ట్గా సెట్ చేసామా లేదా చూస్తున్నాను అని వైష్ణవి అనగానే, చూడు ఇలాంటి వాటికి హస్బెండ్ వైఫ్ ఉంటే సరిపోతుంది కానీ మిగతా వాటి గురించి ఎవరు పట్టించుకుంటారు చెప్పు అని విక్రమ్ అల్లరిగా అంటుంటే వైష్ణవి వెంటనే వెనక్కి తిరిగి నిన్ను అని విక్రమ్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తి ఈ మధ్య నీకు బాగా కామెడీ ఎక్కువైపోయింది అని అనగానే విక్రమ్ వెంటనే వైష్ణవి చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ ఈరోజు మన సెకండ్ నైట్ మర్చిపోయావా అని అనగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. అమ్మో నీ వాలకం చూస్తుంటే మర్చిపోయినట్టే అనిపిస్తుంది అవును కదా అని అనగానే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తూ రూమ్ నుండి బయటికి అడుగులు వేస్తుంది. రూమ్లోకి వంశీ రావడం చూసి వైష్ణవి చిన్నగా నవ్వి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. వంశీ రాగానే విక్రమ్ వంశీ వైపు చూస్తూ ఏంటి బావమరిది మంచి హుషారుగా ఉన్నట్టున్నావు అని అంటుంటే బావా అని వంశీ చిరుకోపంగా అంటాడు. సరదాగా అన్నాను కానీ ఎందుకు టెన్షన్ పడుతున్నట్టున్నావు అని అంటుంటే అంటే అది అని వంశీ కొంచెం తడబడుతుంటే అర్థమైంది, నువ్విలా టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు, ఎందుకంటే తన్వి నీ చెల్లెల్లాగా కాదు, చాలా సాఫ్ట్. అదే నీ చెల్లనుకో అమ్మో చాలా స్ట్రాంగ్, నీ చెల్లిని నేను కాబట్టి భరిస్తున్నాను, అదే ఇంకొకరు అయి ఉంటే అని విక్రమ్ ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్తుంటే వంశీ విక్రమ్ వెనుకగా చూసి భయంగా బావా అని అంటుంటే మీ చెల్లి గురించి నన్ను కొంచెం చెప్పనివ్వు అని విక్రమ్ అనగానే బావా నా చెల్లి గురించి తర్వాత చెబుదూ గాని ఇప్పుడు వద్దులే అని వంశీ భయపడుతూ అంటాడు. ఇలాంటివి చాలా రేర్గా వస్తాయి వంశీ, అప్పుడే మనసులో మాట బయటకు రావాలి. చూడు నీ చెల్లెలుంది కదా, అమ్మో పెద్ద గయ్యాలి, ఎవరైనా నీ చెల్లికి భయపడాల్సిందే. పాపం అత్తయ్య మావయ్య ఈ రాక్షసిని చిన్నప్పటి నుండి ఎలా భరించారో ఏంటో. మీ చెల్లిని పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నాకైతే చుక్కలు చూపిస్తుంది అని విక్రమ్ ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్తాడు. కానీ వంశీకి మాత్రం విక్రమ్ వెనకాల ఉన్న వైష్ణవిని చూస్తుంటే భయంగా అనిపిస్తుంది. ఇదేంటి ఈ బావ వద్దు అని చెప్తున్న ఈ వైష్ణవి గురించి ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్తున్నాడు, ఇప్పుడు బావ పరిస్థితి ఏంటి అని అనుకుంటూ బావ అని ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు వంశీ. వంశీ అరుపుకి విక్రమ్ చెప్పడం ఆపేసి ఏంటి వంశీ మంచి ఫ్లోలో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేశావు అని అంటుంటే ఒకసారి వెనక్కి తిరిగి అప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేయకుండా ఉన్నావు అని అడుగుతావు అని అంటుంటే విక్రమ్ అనుమానంగా వెనక్కి తిరిగి చూసేసరికి వైష్ణవి తన నడుంపై రెండు చేతులు పెట్టుకుని విక్రమ్ని చంపేసేటట్టు కోపంగా చూస్తుంటే విక్రమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే వంశీ వైపు చూస్తూ, చంపేశావు కదా బావమరిది, అసలు నీ చెల్లెలు ఎప్పుడొచ్చింది ఇక్కడికి అని భయంగా అంటుంటే, అది నా చెల్లెలు తన్వి చాలా సాఫ్ట్ అని అన్నావు చూడు అప్పుడు అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే, సరిపోయింది అంటే స్టార్టింగ్లోనే వచ్చేసిందా ఈ రాక్షసి, అయిపోయింది ఈరోజు నా లైఫ్కి ఫుల్ స్టాప్ పడిపోయింది అని విక్రమ్ మనసులో భయంగా అనుకుంటూ వెనక్కి తిరిగి వైష్ణవి వైపు చూస్తూ ఒక వచ్చిరాని నవ్వుని నవ్వుతుంటే వైష్ణవి మాత్రం విక్రమ్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి చాలా స్పీడ్గా బయటికి వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని, అయిపోయింది బామ్మతి, నీ చెల్లెలి చేతిలో నా జీవితం బలైపోయింది అని అంటుంటే బావా అని చిన్నగా నవ్వుతూ అంటాడు వంశీ. అబ్బా, ఆ వైషు వచ్చిందని ఒక్క సైగ చేయొచ్చు కదా, మాట్లాడడం ఆపేసేవాడిని. అమ్మో, ఇప్పుడు నేను నీ చెల్లిని ఎలా ఫేస్ చేయగలను, పైగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేశాను అని విక్రమ్ అంటుంటే, అందుకే బావా నేను నిన్ను ఆపుతున్నా, నువ్వు కనీసం నా మాటని కొంచెం కూడా పట్టించుకోకుండా కంటిన్యూగా చెప్పుకొస్తూనే ఉన్నావు, ఇంకా తప్పదు, వైషు నీకు ఈరోజు చుక్కలు చూపిస్తుంది అని అంటుంటే అర్థమైంది అని విక్రమ్ సాడ్గా అంటాడు. ఇంతలో తన్విని రూమ్లోకి తీసుకొస్తున్నానని తెలిసి సరే బామ్మతి ఆల్ the best అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి బయటకు వచ్చేసి అసలు ఇప్పుడు ఈ వైషు ఏం చేస్తుందో ఏంటో అని విక్రమ్ భయంగా అక్కడి నుండి గార్డెన్లోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. తన్విని అందరూ వంశీ రూమ్ దగ్గర వదిలేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. తన్వికి మాత్రం రూమ్ లోపలికి అడుగు పెట్టగానే చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. వంశీ అప్పటి వరకు విక్రమ్ గురించి ఆలోచించి ఎదురుగా చూసేసరికి గోల్డెన్ కలర్ శారీలో తన్వి మెరిసిపోతూ ఉండటం చూసి వంశీ అలాగే తన్వి వైపు ప్రపంచాన్ని మర్చిపోయి చూస్తూ ఉండిపోతాడు. తన్వి మాత్రం చాలా టెన్షన్గా తన చేతి వేళ్ళని అటు ఇటు తిప్పుతూ భయంగా తల కిందకి దించి ఉంటుంది. వంశీ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి తన్వి నెమ్మదిగా తలపైకెత్తి చూసేసరికి వంశీ తనని రెప్పవేయకుండా చూస్తూ ఉండటం చూసి తన్వి కొంచెం తడబడి ఇదేంటి ఈ వంశీ గారు అలాగే చూస్తున్నారు అని భయంగా మనసులో అనుకుంటూ ఉండగా వంశీ కొన్ని క్షణాల తర్వాత నార్మల్ అయ్యి చిన్నగా నవ్వుకుంటూ తన్వి వైపుకి అడుగులు వేస్తాడు. వంశీ తన వైపుకి వస్తుంటే తన్వి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. వంశీ తన్వి దగ్గరికి వచ్చి తన్వి చేతిని పట్టుకుని పక్కనే ఉన్న బెడ్పై కూర్చోబెట్టగానే తన్వి టెన్షన్గా వంశీ వైపు చూస్తుంది.
వంశీ తన్వి చేతిని పట్టుకుని, తన్వి నువ్వు భయపడుతున్నావని నాకు అర్థమవుతుంది. చూడు, మనకి నిన్నే పెళ్లి జరిగింది. ఈ రోజు ఇలా కార్యం పెట్టడం ఆచారం కాబట్టి వాళ్ళు పెట్టారు. అలా అని ఈ రోజే మనం ఒకటవ్వాలని రూలేమీ లేదు అని అంటుంటే తన్వి ఒక క్షణం వంశీ వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. నువ్విలా టెన్షన్ పడుతూ నన్ను టెన్షన్ పెట్టకు, నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యాయి. ముందు మనం ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకుందాం, తర్వాత నెమ్మదిగా మన దాంపత్య జీవితాన్ని మొదలు పెట్టవచ్చు, సరేనా అని అనగానే తన్వి అప్పుడు తన కంగారుని తగ్గించుకుని వంశీ వైపు చూస్తూ, thank you Vamsi గారు, చాలా భయం వేసింది. మీతో ఎలా చెప్పాలా అని అనుకున్నాను, కానీ మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు అని అంటుంటే, సరే చాలా భయపడినట్టున్నావు, ఇంకా పడుకో అని అనగానే తన్వి అలాగే అని చెప్పి పిల్లో తీసుకుని సోఫాలో పడుకోవడానికి వెళ్తుంటే తన్వి, మనమేమీ ఫ్రెండ్స్వి కాదు, భార్యాభర్తలం. నువ్వెలా నాకు దూరంగా పడుకోవాల్సిన అవసరం లేదు, బెడ్పై పడుకో, చెప్పాను కదా నీ భయం పోయేంత వరకు నేనేమీ చేయను అని అనగానే తన్వి ఇంకా నెమ్మదిగా బెడ్కి ఒకవైపున పడుకుంటుంది. వంశీ తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. కొంచెం సమయం తర్వాత లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి పక్కకు తిరిగి చూసేసరికి తన్వి అటువైపు పడుకుని ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ వెనక్కి పడుకునేవాడల్లా వెంటనే షాక్గా లేచి తన్వి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. తన్వి నిద్రలో అటువైపు నుండి ఇటువైపుకి తిరిగి పడుకుంటుంది. కరెక్ట్గా వంశీ అదే టైంకి పడుకున్నవాడల్లా తన్వి వైపు చూసి షాక్గా లేచి కూర్చుంటాడు. తన్వి అటువైపు నుండి ఇటువైపు తిరిగేటప్పుడు తన నడుము దగ్గరున్న చీర మొత్తం మడతపడి నడుము స్పష్టంగా కనిపిస్తుంటే వంశీ చూపు మొత్తం తన్వి నడుము మడతల్లో చిక్కుకుంటుంది. మరి వంశీ తన్వికి దూరంగా ఉంటాడా? ఇప్పుడు వైష్ణవి చేతిలో విక్రమ్ పరిస్థితి ఏంటి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.